Hello friends, welcome to my YouTube channel. DSC అభ్యర్థులకు ఉచిత కోచింగ్ సెంటర్ ఎమ్మెల్యే అమిలినేని. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబును ఉపాధ్యాయులు ఆదివారం సన్మానించారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యేను కలిసిన ఉపాధ్యాయులు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సురేంద్రబాబు మాట్లాడుతూ, ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు సీఎం చంద్రబాబు మెగా డిఎస్సిపై సంతకం శుభసూచకమన్నారు. డిఎస్సి కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగార్థులకు ఇది శుభవార్త అని చెప్పారు. డిఎస్సి కోసం సిద్ధమయ్యే నిరుద్యోగులకు నిష్ణాతులైన అధ్యాపకులతో ఉచిత కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేయనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. అందుకు ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు సహకరించాలన్నారు. ఉపాధ్యాయులపై ఒత్తిడి కలగకుండా చంద్రబాబు పాలన సాగిస్తారన్నారు. ఉపాధ్యాయులు కూడా విద్యార్థులకు మంచి విద్యనందించి వారి ఉన్నతికి తోడ్పడాలని కోరారు. నియోజకవర్గం అభివృద్ధితో పాటు కళ్యాణదుర్గం మున్సిపాలిటీని కూడా 2-3 ఏళ్లలో అభివృద్ధి చేస్తామని చూపిస్తామని, బీటీపీ కాలువ పనులు కూడా ఆగస్టు మొదటి వారంలో ప్రారంభిస్తామని తెలిపారు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు న్యూస్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thank you very much. జై హింద్.